హలో అండి, welcome to SKP handlooms. మనకి Mangalagiri Pattuలో big size border DressMaterials అండి ఇవి. చూడండి, ఇది వచ్చి టాప్ ప్లెయిన్ వస్తుంది, 2.5 మీటర్. ఈ రకంగా రుద్రాక్ష బార్డర్లు అయితే ఉంటుందండి. పైన వచ్చి స్మాల్ బార్డర్ ఉంటుంది. ఇది దుపట్టా, దుపట్టా కూడా సేమ్ సైజ్ ఆఫ్ బార్డర్. మనకు all over dupatta middle part అంతా కాంట్రాస్ట్లో వస్తుంది. ఎడ్జెస్ కలర్ ఈ రకంగా స్ట్రైప్స్లో వస్తుంది. మనకి టాప్కి మ్యాచ్ అవుతుంది. ఇట్లా 2 పీస్ సెట్ అండి ఇది. బోత్ కూడా 2.5 మీటర్ ఉంటాయి. బిగ్ బార్డర్ DressMaterials ఇవి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, ఒక 25 to 30 colours ఉన్నాయి. చూడండి, ఇది ఒక కాంబినేషన్. మనకి ఇది ఎల్లో కలర్ టాప్ వస్తుంది, మిడిల్ పార్ట్లో మనకి హాఫ్ వైట్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక కలర్ కాంబినేషన్. వీటి యాక్చువల్ కాస్ట్ మనకి 2200 అండి. 10% ఆఫర్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఇది ఒక colour combination. Next light colour అలాగే డార్క్ కలర్ కాంబినేషన్. ఇందులోనే కలర్ చేంజ్ ఉంది. చూడండి, ఇది ఒక కలర్, రెడ్ కలర్, పిస్తా గ్రీన్, ఎల్లో అండి, మంచి ఫ్యాన్సీ కలర్ ఇట్లా వస్తుంది మనకి మిడిల్ పార్ట్ అంతా. చూడండి, ఇది వచ్చేసి టాప్. జస్ట్ మనకి 2200 అండి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, మనకి 10% ఆఫర్ అయితే ఉంది. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది టాప్. ఇవన్నీ 2 పీస్ సెట్ అండి, బాటమ్ రాదు వీటికి. మనకి Mangalagiri Pattu కాటన్ మిక్స్లో pure handloom, both top and dupatta 2.5 metre అయితే ఉంటుందండి. చూడండి, ఇట్లా మీకు మిడిల్లో వచ్చిన కలరే మనకి చున్నీ మిడిల్లో వస్తుంది, గ్రే కలర్ దీనికి కాంట్రాస్ట్. ఎడ్జెస్ కలర్ మనకి టాప్కి మ్యాచ్ అవుద్ది. ఇవన్నీ కూడా సిల్వర్ జరీలోనే ఉన్నాయి. కలనేతలు ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలనేతల్లో శారీస్ ఇవి. చూడండి, ఇది సారీ DressMaterials. చూడండి, ఇది orange with grey colour combination. చూడండి, ఆరెంజ్ మనకి ఇది మిడిల్ పార్ట్ అంతా ఆరెంజ్ వస్తుంది. టాప్ మనకి సీ గ్రీన్ వచ్చింది, లైట్ వైట్ కాంబినేషన్లో ఉంది. చూడండి ఇట్లా. నెక్స్ట్ ఇది వచ్చి రత్నావళి వస్తుందండి. బార్డర్ మనకి ఈ రకంగా చేంజ్ అయితే అవుతుంది బార్డర్. ఇది బిస్కెట్ కలర్ వస్తుంది మిడిల్లో. Next black and grey combination, peacock border వచ్చింది టాప్. ఇది వచ్చేసి dupatta, black and grey combination. Next ఈ కాంబినేషన్ వచ్చి బ్లూ అండ్ మెరూన్ అండి.
టాప్ వచ్చేసి ఇట్లా ఈ కలర్ సింగిల్ కలర్ ఉంటుంది. Next again peacock border, black colour combination అండి, బాటిల్ గ్రీన్. ఆరెంజ్లోనే మనకి కలనేత వచ్చింది, వైట్ కలర్ కలనేత, వైట్ అండ్ ఆరెంజ్ మిక్స్ ఇది. Next sky blue, lemon yellow చూడండి. బోత్ 2.5 మీటర్స్ ఉంటాయండి టాప్ అండ్ దుప్పట్టా మీకు. Mangalagiri Pattu కాటన్ మిక్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్. యాక్చువల్గా 2200, ప్రజెంట్ అయితే 10% ఆఫర్లో ఉందండి. ఓన్లీ సంక్రాంతి వరకు మాత్రమే ఆఫర్ అయితే ఉంటుంది. ఈలోపు ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి నచ్చిన డ్రెస్ మెటీరియల్ బుక్ చేసుకోవచ్చు.